ఓం శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, అందరికీ ముందుగానే ధనత్రయోదశి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ ధనత్రయోదశి రోజు మనకి క్యాలెండర్లో ఇంకొకటి కూడా కనిపిస్తూ ఉంటుంది. అదేంటంటే ధన్వంతరి జయంతి శుభాకాంక్షలు. మరి మనము అందరం కూడా ధనలక్ష్మి అమ్మవారి ఆశీస్సుల కోసం ధన్వంతరి జయంతి అంటే ఏంటో చాలామంది తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చెయ్యరు. ఎస్ ఫ్రెండ్స్, నాకు కూడా నాకే చాలా పెద్దగా తెలుసు అని చెప్పట్లేదు. చాలామంది పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేను తెలుసుకున్నటువంటి విషయాలు నన్ను ఎవరైతే ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళకి షేర్ చేయడానికి చెప్తా ఉన్నాను. ఫ్రెండ్స్, ఏంటంటే ధన్వంతరి జయంతి ఈ రోజులలో మనము హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటాము. ఏ బీపీనో షుగరో వచ్చిందనుకోండి, ఆ ఆ మెడిసిన్ తీసుకుంటూ ఉంటారు. ఆ మెడిసిన్ వల్ల వాళ్ళ యొక్క బీపీలు షుగర్లు కంట్రోల్లో ఉంటాయి. కానీ అవి ఇచ్చేటువంటి ఆ పవరు సైడ్ ఎఫెక్ట్స్ వంటి చాలా ఉంటాయి. కిడ్నీ ప్రాబ్లం వస్తుంది, లంగ్స్ ప్రాబ్లం వస్తుంది, ఇట్లాంటివి చాలా ఇబ్బందులు ఉంటాయి అన్నమాట. ఏ ట్యాబ్లెట్ అయితే వేసుకుంటామో ఆ పెయిన్ తగ్గిపోతుంది, ఇంకొకటి నెక్స్ట్ ఏదో ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది మన బాడీలో. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ధన్వంతరి జయంతి గురించి చెప్పడానికి వచ్చేసాను. పూర్వకాలంలో ఆయుర్వేదిక్ మెడిసిన్ ఎక్కువగా వాడుతూ ఉండేవాళ్ళం కదా. ఆయుర్వేదిక్ డా డాక్టర్స్ అంటే ఆ కాలంలో వైద్యులు అనమాట. వాళ్ళు ఎప్పుడు కూడా ధన్వంతరి జయంతి పూజలు, ధన్వంతరి జయంతిని గ్రేట్గా సెలబ్రేట్ చేసుకునేటువంటి వాళ్ళు, ధన్వంతరి పూజ ఎక్కువగా చేసేటువంటి వాళ్ళు. ఎందుకో చెప్పనా, మరి వాళ్ళు ఇచ్చేటువంటి మందులు ప్రజలకి ఇప్పుడు సొమ్ము చేసుకోవడానికే హాస్పిటల్స్. కానీ పూర్వకాలంలో అయితే సొమ్ము చేసుకోవడానికంటే ముందు ప్రజాసేవ చేయడానికే ఏ పనైనా చేసేవాళ్ళు ఎవరైనా సరే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు వ్యవసాయం చేశారనుకోండి, వాళ్ళు ఇతరులకు ఇప్పుడు మనము ఒక ఆడవాళ్ళు లాగా మనకి నాకు తెలిసినటువంటి ఎక్స్పీరియన్స్ ఏంటిదంటే, మనం వంట చేస్తాం, మనం తినేదానికంటే ముందు మన ఇంట్లో వాళ్ళకి పెడితేనే మన కడుపు సగం కాదు ఫుల్గా నిండిపోతుంది. ఏదో తినాలి కదా అని తింటాం అన్నమాట కదా. ఇప్పుడు ఆడవాళ్ళకి చాలామందికి తెలుస్తుంది ఈ విషయం అయితే. మనము కొంచెం పెట్టుకొని ఇంట్లో మన హస్బెండ్కో మన చిల్డ్రన్కో లేదా మన పక్కింటి వాళ్ళకో ఎవరికో మన ఇంటికి వచ్చినటువంటి చుట్టాలకో ఎక్కువగా షేర్ చేస్తాం, మన కోసం ఎక్కువగా దాచుకోము కదా ఫ్రెండ్స్. అంటే అక్కడ ఇతరులకు ఎక్కువ, ఇప్పుడు ఒక రైతు ఉన్నాడు, ఆయన వ్యవసాయం చేసేది ఎంతో మందికి అన్నదాత అవుతూ ఉంటాడు. ఎస్, ఎంతోమంది పొట్ట నింపడం కోసం పనిచేస్తూ ఉంటాడు. వైద్యులు కూడా అంతే, పైసలు సొమ్ము చేసుకొని బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టుకోవడానికి ఈ రోజులలో పనిచేస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ధన్వంతరి జయంతి రోజు ఆ ధన్వంతరిని నేను ప్రార్థన చేస్తున్నాను. ఏంటంటే ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ లాంటి వాళ్ళు ఉన్నారా, వాళ్ళైతే ఎంత మోసం చేస్తున్నారు తెలుసా జనాల్ని. వాళ్ళకి ఏ జబ్బు లేకపోయినా కూడా మీకు చాలా జబ్బులు ఉన్నాయి, ఆపరేషన్ చేయాలి, అంత అవుతుంది ఇంత అవుతుంది అని ఏదో పెయిన్ తట్టుకోలేక హాస్పిటల్స్కి వెళ్తే దానికి వంద టెస్టులు, ఆ టెస్టులు, ఈ టెస్టులు రాసి వాళ్ళ దగ్గర ఫస్ట్ హిస్టరీ తీసుకుంటారు. మీరు ఏం చేస్తూ ఉంటారు, మీ హస్బెండ్ ఏం చేస్తూ ఉంటారు, ఇంత శాలరీ ఉంటుంది, ఇవన్నీ హిస్టరీ నోట్ చేసుకొని వాళ్ళ దగ్గర అందినంత సొమ్మును లాక్కుంటారనమాట. కానీ పూర్వకాలంలో వైద్యులు అలా కాదు. ఆ చెట్టు ఈ చెట్టు అడవి మొత్తం తిరిగి ఆ పసరు ఈ పసరు పట్టుకొచ్చి ప్రజలకు ఉన్నటువంటి ఏదైనా అనారోగ్యం చేస్తే వాటికి మందులు ఇచ్చేటువంటి వాళ్ళు. ఆ డాక్టర్స్ ఎక్కువ ధన్వంతరి దేవుణ్ణి ప్రు ప్రార్థించేవాళ్ళు, పూజించేవాళ్ళు. ఎందుకో నాకు హెల్త్ బాగలేదు కదా, కొంచెం తడబట్టినట్టుగా వస్తుంది, ఎవరు ఇబ్బంది పడకండి ప్లీజ్, ఏమనుకోకండి. హెల్త్ బాగాలేదు అందుకనే నేను నిన్న ఫేస్ టు ఫేస్ చేయకుండా ఏదో వాయిస్ ఓవర్ ఇచ్చాను. మరి ఈ రోజైనా మీకు కనిపిద్దాము, మీతో ముఖాముఖిగా మాట్లాడితే నాకు కూడా చాలా సంతోషం. అండ్ ఇంకొకటి, అమ్మ ఉన్నారు కదా, ఇందిరా అమ్మ ఉన్నారు కదా, ధన్తేరస్ అని వీడియో ధనత్రయోదశి గురించి, శనిత్రయోదశి గురించి చాలా చక్కగా చెప్పావమ్మా అని అమ్మ అన్నారు. అంటే పెద్దవాళ్ళు కాబట్టి ఏదో మెచ్చుకోలుగా మెప్పు మే అంటే మెచ్చుకోవడం వాళ్ళకు ఉన్నటువంటి అలవాటు. ఇప్పుడు నేనున్నాను, స్కూల్కి వెళ్తాను కదా, ప్రతి చిన్న పిల్లలి చిన్న పనికి కూడా మా పిల్లల్ని చాలా పెద్దగా మెచ్చుకుంటూ ఉంటాను. కానీ మనము నేను అమ్మ మీ ముందు కుప్పిగంతులు వేసినట్టే మీ దగ్గర నుంచి, మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి చాలా చాలా విషయాలు మాట్లాడుతూ నేర్చుకుంటూ ఉంటానమ్మా. ఎస్, మీరు ఒకరోజు చీర అని కొత్త చీర రాగానే పాత చీరని అంటే వదిలేయొద్దు, పాత చీర నీ వల్లనే నేను కొన్ని రోజులు నేను నీ వల్ల ఆనందంగా ఉన్నాను, ఈరోజు కొత్తది రాగానే పాతదాన్ని లెక్క చేయకుండా ఉండడం కాకుండా పాత చీరని గౌరవించడం అని చెప్పేసి మీరు ఒక షార్ట్ చేశారు చూసారమ్మా. ఆ రోజు చాలా అడిక్ట్ అయ్యానమ్మా నిజంగా మీకు. మీరు బా మీరు మాట్లాడే విధానం కానీ చాలా చక్కగా అనిపిస్తుంది. భవానీ అమ్మ కానీ, పార్థ అమ్మ కానీ, ఇంకా మనకు యూట్యూబ్లో మన సిస్టర్స్ అందరూ కూడా, Nellore Lakshmi sister, Jaya sister, Shruti sister and Brahmani Gauri sister, చాలామంది, జనిత్ రెడ్డి సిస్టర్, శివలక్ష్మి సిస్టర్ అనాలి కదా. అండ్ ఇంకా చాలామంది అయితే రీసెంట్గా ఒక్కొక్క వీడియోకి వచ్చి వాళ్ళు సబ్స్క్రిప్షన్ ఇస్తూ ఉన్నారు. బట్ మనం ఎంత సబ్స్క్రిప్షన్ ఇచ్చినా కూడా సిస్టర్స్, మనము ఒకరికొకరికి కమ్యూనికేషన్స్ ఉండాలి. ఉండకపోతే నేను మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసినా, మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసినా అది శుద్ధ దండగ. అర్థమైందా? కాబట్టి కమ్యూనికేషన్స్, మనం కమ్యూనికేట్ అవుదాము అంటేనే, మనం ఒక కమ్యూనిటీగా ఉందాము అంటేనే మీ సబ్స్క్రిప్షన్ నాకు ఇవ్వండి అంతే. కానీ సబ్స్క్రైబ్ చేస్తారు, అయ్యో వాళ్ళు మన ఛానల్కి వచ్చాం కదా అని మనం వాళ్ళ ఛానల్కి వెళ్ళి సపోర్ట్ చేస్తాం, తెల్లారి నుంచి వాళ్ళెవరో మనం ఎవరో తెలియదు. ఈ మాటలైతే ఎక్కువగా భవానీ అమ్మ బాగా మాట్లాడుతూ ఉంటారు. ఎస్ అమ్మ, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎస్, సబ్స్క్రైబ్ చేస్తారు, మనము చేస్తాం, తర్వాత సబ్స్క్రిప్షన్ మాయమైపోతుంది. అది వాళ్ళ లేకపోతే ఇంకెవరా అన్నది తెలీదు. అండ్ వాళ్ళకు మనకు ఎట్లాంటి కమ్యూనికేషన్స్ ఉండవు అని చెప్తా ఉంటారు కదా. అవునమ్మా, మీరు చెప్పినప్పుడల్లా నిజమే నిజమే, ఏ పని చేసుకుంటానైనా వింటూ ఉంటా కదా, చూడలేకపోతున్నానమ్మా. మీ అందరూ చూడొచ్చు. చాలా బాగా సపోర్ట్ చేసి ఫుల్ వీడియో ఎవరైతే చూస్తున్నారో నాకు తెలుస్తుంది. కానీ మీకు నేను చెప్పేటువంటిది ఒక్కటే, పెద్ద కామెంట్ చేస్తేనే పిన్ టు పిన్ నేను విన్నాను అనేటువంటిది వాళ్ళకి తెలియజేయడం కోసమే నేను చేతిలో పట్టుకొని కమెంట్ చేస్తేనే నాకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. ఎందుకంటే నేను విన్నాను అని వాళ్ళకి తెలియజేయడం కోసమే నా తపన అనమాట. కానీ మీరు చూస్తే అర్థమవుతుందమ్మా, ఒక కన్ను ఎలా ఉంది, ఇంకొక కన్ను ఎలా ఉంది. అందుకని మొబైల్ చేతిలో పట్టుకోవట్లేను. లైక్ చేశాను, కమెంట్ చేస్తాను. అంటే ఫుల్ వాచ్ ఎవరు చేశారో మనకి వైటీ స్టూడియోలో తెలుస్తుంది కదా వాచ్ టైం దగ్గరికి వెళ్తే. అందుకే నా లైక్ రాగానే ఇక్కడ వాచ్ టైం ఎక్కువగా వచ్చింది అని మీకు తెలియజేయడం కోసం స్టార్టింగ్లో ఒకటి అండ్ వీడియో మొత్తం చేశాక ఒకటి కమెంట్ చేస్తున్నా నేను. ఓకేనమ్మా. ఇంకా కొంతమందికి అయితే ఇక కామెంట్ చేసేసి రన్నింగ్ వీడియో అని చెప్పి పెట్టేస్తూ ఉంటాను. అంటే ఎస్, మనం ఒకరింటికి వెళ్తాము, వాళ్ళు మనల్ని చూసుకునేటువంటి విధానమే మనం కూడా వాళ్ళు వచ్చినప్పుడు చూసుకునేటువంటి విధానం ఆధారపడి ఉంటుంది, అంతే కదా. ఇప్పుడు మనం ఒకరింటికి పోతాం, వాళ్ళు మనకి ఎంత మర్యాద ఇచ్చారు, మనం కూడా వాళ్ళ ఇంటికి వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు అంతే మర్యాద, అంతకంటే ఎక్కువ మర్యాద ఇస్తూ ఉంటాం, అంతే కదా. ఎస్, కాబట్టి నేను ఇక్కడ ప్రతి ఒక్కరికి చెప్పేటువంటిది ఏంటిదంటే, ఎస్, మీరు మాట్లాడేటువంటి విధానము మీ దగ్గర నుంచి నేను చాలా చాలా నేర్చుకున్నాను. మీ దగ్గర నేర్చుకున్నట్టుగానే ఆలయాలలో చాలా నేర్చుకున్నటువంటి విషయాలు మీకు కొన్ని చేరవేసేటువంటి ప్రయత్నం ఈ వీడియోలో చేశానన్నమాట. అమ్మ, ధన్వంతరి పూజ అంటే ఎక్కువ ఇప్పుడు వైద్యులు ప్రజాసేవ చేసేటువంటి వాళ్ళు, ప్రజల కోసం వాళ్ళు దండం పెట్టుకునేటువంటి వాళ్ళు అనమాట. నేను ఎవరికైనా మందు ఇచ్చాను అంటే పోయేటువంటి ప్రాణం నిలబడాలి అని చెప్పి దండం పెట్టుకునేటువంటి వాళ్ళు అనమాట. ఎస్, మనం కూడా ఏం చేద్దాం, పొద్దున్నే లేవండి, చక్కగా తలంటు స్నానం చేయండి, ఇంటి ఇల్లు మొత్తం శుద్ధి చేసుకోండి. తర్వాత మీకు ఉన్నంతలో చాలా గ్రాండ్గా మీరు మీకు మీ ఇంట్లో దొరికినటువంటి పూలైనా అయ్యి ఉండొచ్చు, ఇంకేవైనా అయ్యి ఉండొచ్చు. అంటే మీకు తోచినటువంటి నైవేద్యాలు అండ్ దీపారాధన చేసుకొని ధన్వంతరి ఆశీస్సులు, ధన్వంతరి దేవుని ఆశీస్సులు పొందాలి. మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి ఆయుర ఆరోగ్యాలతోటి ఉన్నామనుకోండి, ఇంకా మనకేం తక్కువ, ఎన్నో సంపాదించుకుంటాం. అష్ట ఐశ్వర్యాలు మనతోనే ఉంటాయి. ఏమంటారు, నేను చెప్పింది నిజమే అంటారా ఫ్రెండ్స్? ఎప్పుడైతే మనము ప్రజాసేవ కోసం మనం చేసేటువంటి ఏ మంచి పనైనా ఖచ్చితంగా మనకు ఆరోగ్యం ఒకటి సపోర్ట్ చేయాలి. ఆ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఆరోగ్య ప్రదాత ఎవరంటే ధన్వంతరి దేవుడు. ధన్వంతరి దేవుడి ఆశీస్సులు నా పైన మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన రేపు కూడా చేస్తాను. ఓకేనా? వీడియోలో మనం తలుచుకుంటున్నాం. నెక్స్ట్ ఇంకొకటి, అమ్మవారు ధనలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు మనకు ఉంటే ప్రతి ఒక్కటి మన సొంతం. ఎస్, అంతే కదా. మరి అమ్మవారి ఆశీస్సులు కూడా మనము అందరం కూడా మనకు ఉన్నంతలో గొప్పగా పూజ చేసుకుందాం, అమ్మవారి ఆశీస్సులు పొందుదాం, ఆనందంగా జీవిద్దాం. ఏమంటారు? ఓకే అంటారా? మరి అమ్మవారిని ఎట్లా ఆహ్వానించాలి? చాలామంది నేను వీడియోస్ చెప్తున్నాను కదా, నేను వీడియో చేసే ముందు నేను చాలా వీడియోసే చూస్తాను. ఎందుకంటే నేనేం బ్రాహ్మిణి కాదు, నేను ఒక సాధారణ గృహిణి. మరి నేను అప్డేట్ అనేటువంటిది ఫాలో అవ్వాలి అని చెప్పేసి ఎప్పుడు అకేషన్ వైడ్లీ మాట్లాడితే మంచి రీచ్ వస్తుంది ఛానల్. కానీ ఎస్, నాకేమనిపిస్తుందో షేర్ చేస్తానండి. నేను మీకు ఎలాంటిది సిగ్గుపడాల్సిన అవసరం లేదు, మొహమాట పడాల్సిన అవసరం ఎంతకు లేదు. చాలా వీడియోస్ చూస్తాను నేను, పెద్ద పెద్ద వాళ్ళు, అదే నాకు నచ్చినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాటలన్నీ నేను మళ్ళీ ఇక్కడ పోగు చేసుకొని మీకు షేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి వాళ్ళు ఏం చెప్పారంటే, చాలామంది బంగారం కొనుక్కుంటేనే అమ్మవారిని ఆహ్వానించినట్టు, బంగారం కొనకుండా చేసేటువంటి ఏ పూజ అయినా అది శుద్ధ దండగా అని కొంతమంది ఆడవాళ్ళు నమ్ముతున్నారట. అది చాలా పెద్ద తప్పమ్మ. ప్రేమాభిమానాలు పంచేటువంటి భర్తే మీ చెంత ఉన్న తర్వాత మీరే మీకు తెలుస్తుంది కదా, నా భర్తకి నేనంటే ప్రాణము అని. అప్పుడు తను ఏమనుకుంటారు, అరే రే నా దగ్గర డబ్బులు ఉండేది ఉంటే నేను తనకి ఏమైనా కొనిపెట్టేవాడిని పండక్కి, నా భార్య గృహలక్ష్మి కదా, నా గృహలక్ష్మికి నేను ఏదైనా గిఫ్ట్ ఇచ్చేదాన్ని, బంగారం గిఫ్ట్ ఇచ్చేదాన్ని, ఒక బంగారపు చిరు కానుకనైనా ఇచ్చేవాడిని అని అనుకుంటాడు. అలాంటి భర్తని ఏమండి బంగారం కొనండి, లోన్ పెట్టండి, బంగారం కొనుక్కుంటేనే మనకి అమ్మవారు ఇచ్చేస్తారట మన ఇంటికి అని ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టొద్దు. చాలామంది, నేను ఒక చాలా మంచి వీడియో చూశాను, చీపురు కట్టట, చీపురు కట్ట సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి, ధనలక్ష్మీదేవి అని చెప్పారు చాలామంది. నాకు నచ్చింది ఆ మాట. ఎస్, బంగారము లక్ష లక్షలు పెట్టి కొనలేకపోవచ్చు, కానీ ఒక వంద రూపాయలు పెట్టి చీపురు కట్ట అందరం కొనుక్కోగలం. ఒక మంచి చీపురు ఉందనుకోండి, ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంటుంది. ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉందనుకోండి, మనసులు ఎంత పరిశుద్ధంగా ఉంటాయి. ఇంట్లో ఏ గోల ఎక్కడ ఎక్కడ చిందర వందరగా ఉన్నాయనుకోండి, ఇంట్లో ప్రతి ఒక్కరికి ఏందిది అని కోపం వస్తుంది, ఏందిది అని కోపం వచ్చిన ఏంటి మరి మీరు చేసుకోండి అని మనకు కోపం వస్తుంది. ఆ ఏంటి మనం చేసుకోవడాన్ని మనం ఎందుకు అంటాము? మనకు ఆరోగ్యం బాగాలేక. ఆరోగ్యం ఎందుకు బాగుండదు? పరిశుభ్రంగా ఉంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది, అందరి మనసులు చాలా ఆనందంగా ఉంటాయి. అందుకనే చీపురు కట్ట కొనుక్కొచ్చుకోండి. మీకు ఇంకొకటి తెలుసా, ఏ కూర చేసినా ఉప్పు లేకపోతే ఆ రుచే ఉండదు. ఏమంటారు? అగో దీపావళి బాంబులు ఆల్రెడీ వినిపిస్తున్నాయి మీకు, క్రాకర్స్ సౌండ్ డామ్ డామ్ అని స్టార్ట్ అయింది ఎప్పటి నుంచో. చూడండి, మరి ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోండి. ఉప్పు ఇప్పుడు మనం కడుపు నిండా తింటే ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉంటే ఎన్నో పనులు చేసుకుంటాం, ఎంతో సంపాదిస్తాం. ఆ సంపాదనే లక్ష్మీదేవి కదా. ఒక ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోండి అమ్మా, ఒక ఇరవై ముప్పై రూపాయలు పెట్టి లక్ష్మీదేవి. ఇంకొకటి, పాల సముద్రంలో పాల సముద్రుని పుత్రిక ఎవరు? క్షీర సముద్ర రాజతనయాం అంటాం లక్ష్మీదేవి. ఒక పాల ప్యాకెట్ కొనుక్కొచ్చుకున్నాం అనుకో, అందులో రాదా అమ్మవారు? ఇంకొకటి, ఎవరన్నా ఇక్కడ మన వీడియోకి మీకు తెలుసా పాలు స్వచ్ఛమైనవి కావు, కెమికల్స్ కలుపుతున్నారని. కెమికల్స్ కలిపే వెధవ సర్వనాశనం అయిపోవాలి. ఎస్, నేను చెప్తున్నాను. ఎందుకంటే పాలు చంటి బిడ్డలు తాగుతారు. ఎవరైతే జబ్బు చేసినటువంటి వాళ్ళు ఉన్నారో, ఎవరైతే నా ఆరోగ్యం బాగాలేదు అనుకుంటారో వాళ్ళకి డాక్టరు ఒక గుడ్డు తినమ్మా, పాలు తాగమ్మా అని చెప్తా ఉంటారు. అలాంటి వాళ్ళు ఆరోగ్యం కాపాడుకోవడానికి తాగుతూ ఉంటారు. ఎస్, అందిన కొన్ని పాలైనా సరే స్టోర్ చేయాల్సినటువంటి అవసరం లేదు. స్వచ్ఛమైన పాలని అమ్మండి. సిస్టర్, ఇక్కడ జనిత్ రెడ్డి సిస్టర్ని నేను చాలా, నాకు వాళ్ళ ఛానల్ బాగా నచ్చుతుంది. ఆ సిస్టర్ అయితే పది కిలోమీటర్లు నడుచుకుంటా పోయినా అని చెప్తుంది అనమాట. పది కిలోమీటర్లు నడిస్తే మనమేం ఆర్గానిక్ ఫుడ్ తింటలేము, మనమంతా అంత మన బలమైనటువంటి తిండి తింటలేము. కాబట్టి మన మోకాళ్ళల్లో, ఇగో నేను కూడా ఓవర్ స్టాండింగ్ ఉంటా మా స్కూళ్ళ మా స్కూల్లో చాలా మోకాళ్ళు నొప్పులేస్తాయి నాకు కూడా. మరి పది కిలోమీటర్లు ఎండలో నడవడం, ఆ గేదెల్ని కాసుకురావడం అంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. కానీ సిస్టర్, ఒక నేనైతే మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను. ఒక చుక్క కూడా ఎలాంటి కెమికల్ వాడకుండా పాలు పోస్తున్నారు జనాలకి అని నేను మీకు చెయ్యెత్తి దండం పెడుతున్నాను. చాలామంది కెమికల్ వాడుతూ ఉన్నారు. అందుకని పాల ప్యాకెట్ తెచ్చుకోండి చక్కగా. ఎవరైనా దగ్గరలో గేదెలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి కొనుక్కొచ్చుకోండి. లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందమ్మా. లోన్స్ పెట్టి మనం బంగారం కొనుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. భర్తని పీడించి అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు ఉన్నదా లేదా చూడకుండా, అమ్మ దీపావళి గిఫ్ట్ నాకు ఏదైనా బంగారం కొని అమ్మ, నేను మీ ఇంటి ఆడపిల్లని కదా, నేను ఒక లక్ష్మీదేవిని కదా అడక్కండి. ఉంటే ఎవరైనా ఏదైనా ఇవ్వడానికి మొహమాట పడరు, ఇచ్చేస్తారు. లేకనే బాధ. కలిగినటువంటి వాళ్ళు అనుకోండి అస్సలు తప్పులేదండి. మీ భర్త అకౌంట్లో, మీ అకౌంట్లో లక్షలు లక్షలు ఉన్నాయి, వెళ్ళి కొనుక్కోండి చక్కగా. మీ అమ్మ ఏదైనా అడిగితే ఇచ్చేటువంటి పొజిషన్లో ఉన్నారు మీ అమ్మగారు అనుకోండి, పర్లేదు, మీరు అడగకపోయినా వాళ్ళు ఇస్తారు. ఒకవేళ మీకు అంత ఫ్రీడమ్ ఉందనుకోండి, ఇబ్బంది పెట్టకండి. మీరు నోరు తెరిచి ఒక ఆడపిల్ల తల్లిదండ్రులను కాకపోతే ఎవరిని అడుగుతారండి? అడిగితే కొనిస్తారు. కానీ లేనటువంటి వాళ్ళని పీడించడం మన యొక్క ఆడవాళ్ళ ధర్మం కాదు. అట్లా పీడించకండి, ఓకేనా? రేపు ఈ టైంకి అయితే నా ఆనందం, రేపటి రేపు ఈ సమయం కోసం నేను చాలా చాలా వేచి చూస్తున్నాను ఫ్రెండ్స్. చాలా పెద్ద వీడియో అవుతుంది. కొంచెం పెద్ద వీడియో అయితే చూడడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. కానీ అయినా నేను ఇప్పుడు వీడియో చూడట్లేదు రండి. వీడియో ఓపెన్ చేసి లైక్ చేసి అక్కడ పెట్టేసి వింటున్నాను ఎవరి అయినా. కాబట్టి మన వీడియో వల్ల కూడా ఎవరు ఇబ్బంది పడొద్దు కదా అని చెప్పేసి స్కిప్ చేసేస్ కట్ చేసేస్తున్నాను. రేపు మాట్లాడుకుందాం, ఓకేనా? Thanks for watching. మర్చిపోకుండా లైక్ ఇచ్చి, హైప్ చేసి, కామెంట్ చేసి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసినటువంటి వాళ్ళకి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఓం శ్రీమాత్రే నమః. అమ్మా ధనలక్ష్మి మాత మమ్మల్ని వాళ్ళందరినీ సర్వజనాలని కూడా ఆశీర్వదించమ్మా అని ప్రార్థన.